చెప్పేది.
Good morning friends. Puri ఇంతలో పొంగిని హోటల్ నుంచి తెచ్చానుకుంటున్నారా? కాదండి, ఇంట్లో మా ఆవిడే చేసింది. చూడండి ఎంత బాగా పొంగినాయో పూరి. బాగానే చేస్తారు. కాకపోతే ఏంటంటే పూరి తయారయ్యాక 9-10 నిమిషాలు అయింది టైము. మనం బజార్ నుంచి అన్నీ తెస్తుంటే ఆడవాళ్ళకి అర్థం కావట్లేదండి. నిన్నటి నుంచి పాల ప్యాకెట్.
సరే కానీ పూరి కూర ఎట్లా చెప్పు.
పూరి కూర అయితే బాగా కుదిరింది.
ఇది పూరి కూర అయితే మాత్రం సూపర్గా ఉందండి. ఇదైతే వీడియో పెడతాను చూడండి. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఇవాళ నేను చూపించబోయే వంట ఏంటంటే పూరి కూర నేను ఎలా చేస్తానో చూపిస్తాను, చూసేయండి. ముందుగా అంటే మేము ముగ్గురం కాబట్టి 2 ఉల్లగడ్డలు, చిన్న చిన్న ఉల్లగడ్డలు ఇలా కట్ చేసుకొని ఉడకబెట్టుకొని ఒక్కొల్చి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు గిన్నె పొయ్యి మీద పెట్టుకున్నాం కదా, కూరకు సరిపడా నూనె అయితే వేసుకోవాలి. ఉల్లిపాయలు చూసారా, పూరీ కూరకి కావాల్సిన ఉల్లిపాయలు అయితే ఒక 3 పెద్ద ఉల్లిపాయలు అయితే ఇలా కట్ చేసుకున్నాను నేను. 3 పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసుకోవాలి. ఇవి పక్కన పెట్టేసుకుందాం. తాలింపుకు కావాల్సినవి కొన్ని ఉల్లిపాయ ముక్కలు, తాలింపు గింజలు, కరివేపాకు, ఒక ఎండు మిరపకాయ. నేను సింపుల్గా చెప్తానండి. ఇప్పుడైతే నూనె కాగిపోయింది కదా, తాలింపుకు రెడీ చేసుకున్నవి అయితే నూనెలో వేసేసుకుందాం. చూసారా, తాలింపు అయితే ఇలా దోరగా వేయించుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. కొంచెం పసుపు ఉప్పు వేసాక బాగా కలబెట్టాలి. కలబెట్టిన తర్వాత మూత అయితే పెట్టాలండి, సిమ్లో పెట్టేసి. ఇప్పుడైతే మూత తీసి ఉల్లిపాయలు చూద్దాం. చూసారు కదండి ఉల్లిపాయలు. ఈ ఉల్లిపాయలు కొంచెం ఇలా మగ్గిన తర్వాత మనం వాటర్ అయితే పోసుకోవాలి. ఉల్లిపాయలు ఉడకడానికి కావాల్సిన వాటర్ అయితే పోసుకోవాలి. వాటర్ పోసిన తర్వాత కలబెట్టి మోయినమైన మంట పెట్టి మళ్ళీ మూత పెట్టేసేద్దాం. ఇప్పుడు ఆ ఉల్లిపాయలు ఉడికే లోపల ఒక స్పూన్ శనగపిండి గిన్నెలోకి తీసుకొని దీన్ని బాగా ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. అంటే ఈ కూరలో కలపడానికి, కూరలో వేయటానికి ఉండకట్టకుండా బాగా జోరుగా కలుపుకోవాలి. చూసారు కదండి, ఇలాగైతే కలుపుకోవాలి. ఎలా కలిపి పక్కన పెట్టేసుకున్నాం. చూపించాను కదా ఉల్లగడ్డలు ఎలా ఉడకబెట్టుకోవాలని. వీటిని చేత్తో కట్ చేసేస్తే ఎంత బాగుండదు. కొంచెం ఇలా చేత్తో నలిపేసామనుకో కూర ఏంటంటే గుజ్జు గుజ్జుగా బాగుంటుంది. నేను ట్రైపాడ్ పెట్టుకోవడం వల్ల ఇలా చూసారు కదండి, ఇలా నలిపి పక్కన పెట్టేసుకుందాం ఉల్లగడ్డలు. ఉల్లిపాయలు ఉడికినో లేదో చూద్దాం. ఇంకొంచెం ఉడకాలి. ఉల్లిపాయలు ఉడికిపోయి ఉంటాయి, చూద్దాము. చూస్తారు కదండి, ఉల్లిపాయలు అయితే ఇంకొంచెం ఉడకాలి. ఈ కొంచెం ఉడకాలన్నప్పుడే మనం ఉల్లగడ్డలు ఇలా చేత్తో నలిపి పెట్టేసుకున్నాం కదా, అవి వేసేసుకుందాం. ఉల్లగడ్డలు వేసిన తర్వాత కలబెట్టేసి కొంచెం సేపు మూత పెట్టేసేద్దాం. పైన మంట పెట్టేసి మూత పెట్టేసేద్దాం.
ఇప్పుడైతే ఉల్లిపాయలు ఉల్లగడ్డలు రెండు ఉడికిపోయాయండి, చూద్దాము. చూసారా, ఉల్లిపాయలు కూడా ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం శనగపిండి కలిపి పెట్టుకున్నాం కదా, ఆ కలిపి పెట్టుకున్న శనగపిండి అయితే పోసేసుకుందాం. పూరీ కూర చాలా సింపుల్ అండి చేసుకోవడం. లైట్గా ఉప్పు తగ్గింది చాలు. ఇప్పుడు శనగపిండి, కలిపిన శనగపిండి అయితే పోసేద్దాం. అంటే కలిపింది మొత్తం పోయేద్దంటే చూసుకుంటే అవసరమైనంత పోసుకోండి శనగపిండి, ఎందుకంటే ఎక్కువ ఎక్కువ శనగపిండి పోసినా బాగుండదు కూర. చూసారు కదండి శనగపిండి వేసిన తర్వాత కూర ఎలా వచ్చిందో. శనగపిండి వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టి ఆపేసుకుంటే సరిపోద్దండి. ఎక్కువ అంటే ఎక్కువ ఉడికించకూడదు. ఒక 5 నిమిషాలు శనగపిండి పచ్చి వాసన పోయేదాకా ఉడికించుకున్నాం. ఒక 5 నిమిషాలు మూత పెట్టేసేద్దాం. చూసారు కదండి పూరీ కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఆపేసుకొని దించేసుకోవడమే పొయ్యి. ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది పూరీ కూర అయితే మాత్రం. మామూలుగా నేను ఉంటే పచ్చి బఠానీలు ఉంటే వేస్తుండేదాన్ని, అప్పటికప్పుడు అనుకొని చేయడం వల్ల దీంట్లో క్యారెట్ కానీ ఇవేమి వేయడం కుదరలేదు. క్యారెట్ వేసుకున్నా బాగుంటుంది, పచ్చి బఠానీలు ఉంటాయి, కూరలు వేసుకునే బఠానీలు ఉంటాయి కదా, అవి వేసుకున్నా బాగుంటుంది. అందుకని చెప్పేసి వేయడానికి కుదరక అప్పటికప్పుడు అనుకొని చేయడం వల్ల ఇలా చేయాల్సి వచ్చింది. కూర అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. కూర అయిపోయింది, ఆపేస్తున్నా. అయితే పూరీ పిండి నేను ఎలా కలిపానో చెప్తాను. ఎందుకంటే ఇంతకుముందు ఆల్రెడీ చేసి పెట్టినా కాబట్టి ఇంకొంచెం ఉదయాన్నే పని ఉండడం వల్ల కలిపేసి చూపించలేకపోతున్నాను. ఈ పిండి అయితే మాత్రం పూరీ పిండి ముందుగా 2 కప్పులు గోధుమ పిండి అయితే వేసుకోవాలండి. చూసారు ఎంత మృదువుగా వచ్చిందో. 2 కప్పులు గోధుమ పిండి, 1 కప్పు మైదా వేసి, తగినంత సాల్టు, చిటికెడు సోడా ఉప్పు వేసి, ఒక 2 స్పూన్ల నూనె వేసి బాగా అవన్నీ కలిపేటట్టు, నూనె కలిసేటట్టు ముందుగా కలుపుకోవాలి ఉప్పు అవన్నీ. తర్వాత కలిపిన తర్వాత నీళ్ళు వేసుకుని కొంచెం కొంచెంగా నీళ్ళు వేసుకుంటూ ఇలా ముద్దగా కలుపుకోవాలి. చూసారా, ఇలా ముద్దగా కలుపుకున్న తర్వాత చూసారా సాఫ్ట్గా ఎలా వచ్చిందో. అర్ధగంట సేపు, దాదాపు ఒక అరగంట కలిపి ఇలా సాఫ్ట్గా కలిపి ఒక పక్కన పెట్టేసి మూత పెట్టేసి పక్కన పెట్టేస్తే ఇలా సాఫ్ట్గా వస్తుంది. కలిపితే ఇలా సాఫ్ట్గా రావాలండి ముద్ద పిండి అయితే మాత్రం. ఇంత ఈ మోతాదులో కలుపుకోండి. ఇంతకన్నా నీళ్ళు ఎక్కువ వేసినా పూరి బాగా రాదు, ఇంతకన్నా నీళ్ళు తగ్గించినా బాగుండదు, ఎండిపోయినట్టు వస్తుంది. ఈ మోతాదులోనే కలుపుకోవాలా. ఇవైతే ఇప్పుడు నేను ఉండలు ఎంత ఉండలు చేస్తానో చూపిస్తాను. చిన్నవి చేస్తానండి, ఎందుకంటే నూనె పెద్దవి చేసామనుకో నూనె ఎక్కువ పోయాల, అందుకనేది చిన్న చిన్నవి చేసుకుంటే నూనె తక్కువ పడుతుంది, పూరీలు కూడా తిన్నట్టు ఉంటుంది. పెద్ద పెద్ద ఎంత ఇష్టం కావు మాకైతే మాత్రం. ఉండలు అయితే చేసి పక్కన పెట్టేసుకుంటా. సన్నగా ఉండలు చేసి పక్కన పెట్టుకోవాలి. ఉండలు చేసేది అయిపోయింది కదా, ఇప్పుడు సాదే విధానం కూడా చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడు నేను పూరీలు సాదే విధానం కూడా చూపిస్తాను చూడండి. మైదా పిండి ఉంది కదా, మైదా పిండితో సాదుకుంటే చాలా సాఫ్ట్గా వస్తాయి. ఎందుకంటే గోధుమ పిండి కరసకపోయినట్టు వస్తుంది. ఈ మైదా పిండి అనుకో సాదుకుంటుంటే బాగా వస్తాయి. ఇలా చూసారా ఎలా వచ్చినాయో, ఎంత బాగా వచ్చినాయో. అన్నీ ఇలానే సాదుకోవాలి. మొత్తం సాదుకున్న తర్వాత చూపిస్తాను. ఇట్లా వేసి పక్కన పెట్టేసుకోవాలి. చూసారా రౌండ్గా వచ్చినాయి కదా, అందుకని మైదా పిండి వేసి సాదుతాను నేనైతే మాత్రం. అండి పొయ్యి మీద పెట్టుకొని సరిపడా నూనె అయితే వేసుకున్నాం కదా, బాగా నూనె అయితే కాగిపోయింది. ఇప్పుడు పూరీలు నేను ఎలా వేస్తానో చూడండి. ఒక పక్కే ఎక్కువసేపు కాల్చకూడదండి, ఎందుకంటే రొట్టెల్లాగా అయిపోతాయి, అట్ట ముక్కల్లాగా. వెంటనే ఇలా అనేసి అయితే నూనెలో ఉంచారంటే అట్ట ముక్కల్లాగా అయిపోతాయి. వెంట వెంటనే తిప్పేసుకుంటూ ఉండాలి. పూరి ఇలా వేసిన వెంటనే ఇలా గంటతో ఇలా ఇలా అంటూ ఉంటే ఏదో పూరి అంటే ఇలా పొంగాలి కదా. పూరి తీసేద్దాం. కొంచెం మెత్తగా తీసుకుంటేనే తినడానికి బాగుంటాయండి. చక్కల్లాగా తీసుకుంటే మాత్రం పూరి అనేది ఇష్టపడరు ఎవరు. సరే ఎలా పొంగిందో పూరీలు అంటే ఇలా పొంగాలి. ఇప్పుడైతే తీసేయాలి. ఇంక ఇంతకు మించి ఎక్కువసేపు నూనెలో అస్సలు ఉంచొద్దు పూరి. కలిపిన విధానంలో కలిపారంటే పూరి ఖచ్చితంగా ఇలానే పొంగుతాయి. చూసారు కదా, నేను చెప్పినట్టు నేను ఎలా కలిపానో అలా చెప్పాను. పూరీలు ఎలా పొంగినాయి చూడండి. చూసారు కదండి, పూరి కానీ పూరీ కూర కానీ నేను చేసిన విధానం అయితే నేను చెప్పిన విధానంలో కలిపారంటే ఖచ్చితంగా ఇలానే వస్తాయి పూరీలు. ఒకసారి నేను చేసిన విధానం మీరు ట్రై చేయండి. చూడండి మా వీడియో మొత్తం చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు రావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.